బిజినెస్‌లో తండ్రిని మించిపోయాడుగా. సినీ ఇండస్ట్రీలో ఒకప్పటి ఆలోచనలు ఇప్పుడు ఉండడం లేదు. జనరేషన్ మారింది. ఆలోచన విధానం కూడా చాలా వరకు మారింది. అప్పట్లో నిర్మాతలు, హీరోలు ఎక్కడ సంపాదించాలో ఆ డబ్బులు అక్కడే ఖర్చు పెట్టాలి అని అనుకునేవారు. ఇప్పుడు ఆ పాత చింతకాయ సామెత లేదు. విజయమో ఓటమో కోట్ల రూపాయల సొమ్ముని సినిమాలోనే పెట్టుబడిగా పెట్టేవారు. మురళీమోహన్, శోభన్ బాబు లాంటి స్టార్స్ రియల్ ఎస్టేట్లో అద్భుతాలు చేసిన దాఖలాలు లేకపోలేదు. అయితే ఇప్పటి కథానాయకుల శైలి దానికి భిన్నంగా, కొత్తగా ఉంటుంది. మహేష్ బాబు మల్టీప్లెక్స్ వ్యాపారంలో అడుగుపెట్టి సక్సెస్ సాధించాక అల్లు అర్జున్ అమీర్పేట్ సత్యం థియేటర్ స్థానంలో ఏషియన్తో చేతులు కలిపి పేరు వచ్చేలా ఇదే బిజినెస్ స్ట్రాటజీ ఫాలో అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బన్నీ ఈ బిజినెస్ ని వైజాగ్కు విస్తరించబోతున్నారన్న వార్త అభిమానుల్లో సంతోషాన్ని నింపుతుంది. అయితే తండ్రి అల్లు అరవింద్ ఆలోచన ధోరణికి మించి, ఇంకా చెప్పాలంటే అంతకంటే ఎక్కువనే తరహాలో అల్లు అర్జున్ చేసుకుంటున్న ప్లానింగ్ ఆశ్చర్యం కలిగించక మానదు. ఎందుకంటే బన్నీ మల్టీప్లెక్స్ కన్నా ముందు నెలల క్రితమే అల్లు స్టూడియోస్ నిర్మాణానికి పూనుకున్న విషయం తెలిసిందే. దశాబ్దాల సుదీర్ఘమైన కెరీర్లో చిరంజీవి, అల్లు అరవింద్ ఏనాడు స్టూడియో ఆలోచన చేయలేదు. ఎన్టీఆర్, కృష్ణ, అక్కినేని ఇందులో సక్సెస్ సాధించిన మెగా అల్లు కాంపౌండ్లు ఆ దశగా చూడలేదు. దానికి భిన్నంగా అల్లు అర్జున్ క్రమంగా వివిధ రకాల బిజినెస్లను విస్తరించుకుంటూ పోవడం చూస్తే తన బ్రాండ్ని ఎంత బలంగా ఎస్టాబ్లిష్ చేస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడితో అయిపోలేదు. క్రమంగా బెంగళూరు, విజయవాడ లాంటి నగరాల్లో మల్టీప్లెక్స్లను నెలకొల్పి తద్వారా నెట్వర్క్ని పెంచుకునే పనిలో పలు ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది.